Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి ఏదో ఒక అంశంపై వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. కాబట్టి ఇటు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని అభ్యర్థులైనా, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని అభ్యర్థులైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా కన్సల్ట్ చేసి ఆ గ్రూపుల్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మరి కేఆర్ గైడెన్స్ ఫాలో అయితే ఖచ్చితంగా మీకు పిల్లలకి ఒక టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు రావడానికి సాయశక్తులా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. అది గత 3 సంవత్సరాలు కూడా మనం ప్రూవ్ చేశాం. ఈ సంవత్సరం మీరు చూశారు, ఏ కౌన్సిలింగ్ అయినా విపరీతమైన సీట్లు వాళ్ళు కోరుకున్న కంటే, ఊహించిన దానికంటే మంచి సీట్లు లభించాయి. అది మన యొక్క హార్డ్ వర్క్కు నిదర్శనం అనుకోవచ్చు. పిల్లలు సాధించిన ర్యాంకుకు మన హార్డ్ వర్క్ తోడై, మన గైడెన్స్ తోడై ఈ సీట్లు లభించాయని మనం చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు ఎంసెట్కి సంబంధించి దాదాపు ఎంసెట్ కౌన్సిలింగ్లో చివరి దశలో ఉన్నాం. అంటే ఎల్లుండి నుంచి ఫైనల్ ఫేజ్ లేదా థర్డ్ ఫేజ్ ప్రారంభం కాబోతుంది. దీని తర్వాత జస్ట్ స్లైడింగ్ మాత్రమే ఉంటుంది. మరి గత సంవత్సరం స్పెషల్ ఫేజ్ కూడా నిర్వహించారు కదా సార్, మరి ఈసారి కూడా ఉంటుంది అంటున్నారు. ఈసారి స్పెషల్ ఫేజ్ ఉండే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో లాస్ట్ ఇయర్ 16,500 సీట్లు పెంచారు. థర్డ్ ఫేజ్ తర్వాత కూడా సీట్లు భారీ సంఖ్యలో మిగిలాయి. కాబట్టి స్పెషల్ రౌండ్ లాస్ట్ ఇయర్ నిర్వహించడం జరిగింది. మరి ఈ సంవత్సరం మీరు చూశారు, రెండవ రౌండ్ తర్వాత కేవలం 5,200 సీట్లు, 5,150 సీట్లు మాత్రమే మిగలడం, ఎంసెట్ చరిత్రలోనే ఇంత తక్కువ సీట్లు మిగలడం చాలా ఎప్పుడూ జరగలేదు. మరి ఎందుకు ఇంత కాంపిటీషన్ ఉందంటే చాలామంది ఆస్పిరెంట్స్ జోసాలా సక్సెస్ కాక, లేదా లక్షలు పెట్టి ప్రైవేట్ యూనివర్సిటీలకు వెళ్ళలేక, మేనేజ్మెంట్ సీట్లు కొనలేక, ఎంసెట్లో మంచి ర్యాంకు రాక, టాప్ కాలేజీ రాకపోయినా ఏదో ఒక ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అవ్వాలని, బీటెక్ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈసారి విపరీతమైన డిమాండ్ మనం ఇంజనీరింగ్ అడ్మిషన్లో చూసాం. అటు మేనేజ్మెంట్ వైపు కూడా ఆల్మోస్ట్ 10 నుంచి 20 లక్షల మధ్యన మేనేజ్మెంట్లో సీట్లు పెట్టి, పైసలు పెట్టి సీట్లు కొన్నారని మన సంబంధించి సమాచారం ఉంది. మరి ఎంసెట్ సంబంధించి ఇంత డిమాండ్ ఉంది. మరి రేపు థర్డ్ ఫేజ్ కూడా ప్రారంభం కాబోతా ఉంది.
దాదాపు కేఆర్ గైడెన్స్లోనైతే నాకు తెలిసి ఏ ఒక్క అభ్యర్థి పర్సనల్ గైడెన్స్ పొందిన అభ్యర్థికి సీట్ రాకుండా లేరు, ర్యాంక్ ఎంతైనా సరే. మరి ఇప్పటికీ ఎవరైతే బయట అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు సీట్ రాని వాళ్ళు చాలామంది నన్ను సెకండ్ ఫేజ్ తర్వాత కన్సల్ట్ చేశారు, ఇప్పుడు కూడా కన్సల్ట్ చేస్తూ ఉన్నారు. వారికి కూడా సీట్ రావడానికి ఏమాత్రం అవకాశం ఉన్న కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ సీట్ పొంది మీరందరూ సెకండ్ ఫేజ్లో కానీ ఫస్ట్ ఫేజ్లో కానీ సీట్ పొంది మీరంతా సెల్ఫ్ రిపోర్ట్ చేసి రెడీగా ఉన్నారు. మీరు కూడా ఏవైనా అవకాశం థర్డ్ ఫేజ్లో చూద్దాము అనుకునే వాళ్ళు మీరు సాటిస్ఫై అయితే థర్డ్ ఫేజ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ కొంత అన్సాటిస్ఫైగా ఉన్న అభ్యర్థులు థర్డ్ ఫేజ్లో కూడా మీరు అనుకున్న ఇంజనీరింగ్ కాలేజీలో మీకు వచ్చిన సీటు కంటే మెరుగైన కాలేజీ కానీ బ్రాంచ్ కానీ పెట్టుకోవచ్చు. ఆ విషయంలో ప్రయారిటీ ఆర్డర్ ఎలా పెట్టాలనేది కేఆర్ గైడెన్స్ సూచిస్తుంది. పర్సనల్గా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మరి థర్డ్ ఫేజ్కు వెళ్దామనే ఆతృతలో సెకండ్ ఫేజ్లో వచ్చిన మంచి సీట్ని కాపాడుకోవడం కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ సెకండ్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్కి వెళ్ళినప్పుడు గ్రూపులో ఒక ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు కొన్ని పొరపాట్లు చేయడం వల్ల అటు కాలేజీ కూడా తప్పు పెట్టడం కావచ్చు, లేదా ఇటు సిస్టమ్ ఆపరేటర్ మిస్టేక్ కావచ్చు, లేదా వివిధ ఛానల్స్ చూసి వివిధ గైడెన్స్లు చూసి మిస్గైడ్ అయ్యి వచ్చిన మంచి కాలేజీలను పోగొట్టుకున్న అభ్యర్థులు కూడా మన గ్రూప్స్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మరి వారికి మంచి సీటు ఇప్పించాము కేఆర్ గైడెన్స్ ద్వారా. మరి సొంత ప్రయోగాలు చేసుకొని ఉన్న మంచి సీటును పోగొట్టుకున్నారు. మరి మీరు కూడా అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఆల్రెడీ మనం మంచి ఇంజనీరింగ్ కాలేజీలోనే దాదాపు సెటిల్ అయ్యారు అభ్యర్థులందరూ. మీరు కంపల్సరీ అనుకుంటే మాత్రమే థర్డ్ ఫేజ్కి వెళ్ళండి. థర్డ్ ఫేజ్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. వీలైనంత వరకు చాలా మినిమం ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. కనీసం 5 లేదా 10 కాలేజెస్ కానీ అట్లీస్ట్ 10 నుంచి 20 ఆప్షన్స్ పెడితే సరిపోతుంది మనం అనుకున్నాయి. ఇప్పుడు చాలా వేరియేషన్ ఉంటుందని కానీ లేదా చాలా డిఫరెన్స్ ఉంటుంది కానీ థర్డ్ ఫేజ్లో భావించకూడదు. ఎందుకంటే మనకు సీట్లు అవైలబిలిటీ లేవు. ఏవైనా సీట్లు సెకండ్ ఫేజ్లో వచ్చిన అభ్యర్థులు మారితే తప్ప, లేదా ఎవరైనా సీశాబ్లో సీట్స్ అలాట్ అయిన అభ్యర్థులు ఎంసెట్ అభ్యర్థులు క్యాన్సిల్ చేసుకున్న వారి సీట్లు, లేదా బీ కేటగిరీకి సంబంధించి కూడా రాబోయే రోజుల్లో మనకు అడ్మిషన్స్ రాబోయే 2-3 రోజుల్లో అడ్మిషన్స్ ఉన్నాయి. దానిలో ఆల్రెడీ ఎంసెట్లో సీట్ పొంది బీ కేటగిరీలో మళ్ళీ సీట్ పొందిన అభ్యర్థులు క్యాన్సిల్ చేసుకున్న సీట్లు, ఆల్రెడీ మిగిలిన 5200 సీట్లు, ఇలాంటివి మాత్రమే ఖాళీ ఉన్నాయి. అంటే చాలా తక్కువ సంఖ్యలో మనకు సీట్లు అవైలబిలిటీ ఉన్నాయి. కాబట్టి ఆచి చూచి జాగ్రత్తగా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని కేఆర్ గైడెన్స్ తెలియజేస్తుంది.
మరి మరొక గమనిక, మీకు ఎవరైతే ఎంసెట్ నుంచి ఎగ్జిట్ అవ్వాలనుకుంటున్నారో, ఎంసెట్లో మీకు ఫేజ్ 1లో కానీ ఫేజ్ 2లో కానీ వచ్చిన సీటు నచ్చలేదో, మాకు ఎంసెట్ కౌన్సిలింగ్తో అవసరం లేదు అనుకున్న వాళ్ళు రేపటిలోగా మీ సీట్ క్యాన్సిల్ చేసుకొని 100% ఫీజు రీఎంబర్స్మెంట్ పొందవచ్చు, ఫీజు రీఫండ్ పొందవచ్చు. దీనికి రేపటి వరకు సమయం ఉంది. మరి ఆఫ్టర్ థర్డ్ ఫేజ్ మరి ఫీజు రీఫండ్ అనేది ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అనేది పూర్తిగా దానిపైన క్లారిటీ లేదు మనకు. గతంలో అయితే 50% ఇచ్చారు, 25% ఇచ్చారు. మరి మరీ ఫైనల్ రౌండ్ తర్వాత స్పెషల్ ఫేజ్ తర్వాత అయితే మనకు ఎలాంటి ఫీ రీఫండ్ కూడా గతంలో రాకుండా ఉన్న సందర్భాలు కూడా మనం చూసాం. కాకపోతే రేపటి వరకు మాత్రం 100% మీకు ఫీజు రీఫండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చూద్దాం. మరొక మీకు గుడ్ న్యూస్ అంటే ఇది ప్రభుత్వం తీసుకుంటే మన కేఆర్ గైడెన్స్ తరపున కూడా నిన్న కూడా చెప్పాను, రిప్రజెంట్ చేశాం. ఏదైతే చివరి రౌండ్ ఉందో ఆ రౌండ్ యొక్క అలాట్మెంట్స్ 13th ఉన్నాయి. ఈ నెల 15th వరకు ఈ ఫీజు రీఫండ్ అనేది 100% రీఫండ్ చేయాలి క్యాన్సిల్ చేసుకునే వాళ్ళకు. అంటే సీట్ క్యాన్సిల్ చేసుకునే వాళ్ళకు 100% రీఫండ్తో ఈ నెల 15 వరకు ప్రభుత్వం డేట్ ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి కేఆర్ గైడెన్స్ తరపున ఇటు వీడియోస్ రూపంలో, రిప్రజెంటేషన్ రూపంలో తెలియజేయడం జరిగింది. మరి దీనిపై ఎలాంటి నిర్ణయం వస్తుందనేది వేచి చూడాల్సిందే. మరి చాలామంది బి కేటగిరీతో హోప్తోనో సీశాబ్లో అలాట్మెంట్ అయిన వాళ్ళు, ఆల్రెడీ సీశాబ్లో అలాట్మెంట్ అయిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎలాగో రేపు మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు సీశాబ్లో మంచి సీట్ వచ్చింది కాబట్టి వీళ్ళకేం టెన్షన్ లేదు. మరి బి కేటగిరీ కోసం చూస్తున్న వాళ్ళు తప్పనిసరిగా మరి మీకు అక్కడ సీటు వచ్చే అవకాశం ఉందా, మీ యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది, గత సంవత్సరం చూసి పూర్తిగా దాని మీద డిపెండ్ అవ్వకండి. అది పూర్తిగా మీకు యొక్క స్వనిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. మరి రేపు బి కేటగిరీ వస్తుందనే ఉద్దేశంతో ఉన్న సీట్ను మనం క్యాన్సిల్ చేసుకుంటే, మీకు ఒకసారి ఎంసెట్లో మీరు రేపు సీట్ క్యాన్సిల్ చేసుకుంటే మీ అమౌంట్ 45 డేస్లో రీఫండ్ అవుతుంది. కానీ మీరు థర్డ్ ఫేజ్కి వెళ్ళే అవకాశాన్ని కోల్పోతారు. మళ్ళీ ఎంసెట్ నుంచి మీరు ఆటోమేటిక్గా ఎగ్జిట్ అయిపోయినట్టే. ఎంసెట్లో థర్డ్ ఫేజ్ కానీ నెక్స్ట్ స్లైడ్ రౌండ్ కానీ వెళ్ళే అవకాశాన్ని కంప్లీట్గా కోల్పోతుందంటే. కాబట్టి ఈ విషయం కూడా మీరు అబ్జర్వ్ చేసి గమనించి మాత్రమే క్యాన్సిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరికైతే సీట్ కన్ఫామ్ అనుకుంటున్నారో బి కేటగిరీలో కొంత ఎక్కువ హోప్స్ ఉన్నాయో, మంచి పర్సంటేజ్ ఉందో వాళ్ళు క్యాన్సిల్ చేసుకుంటే పెద్ద ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. లేదా బి కేటగిరీలో ఆల్రెడీ ఒక మంచి సీట్ పొంది నెక్స్ట్ ఫ్లోర్ ద్వారా మరి ఒక మంచి సీట్కి ప్రయత్నం చేస్తున్న అభ్యర్థులు కూడా సీట్ క్యాన్సిల్ చేసుకుంటే పెద్ద ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇంకొక సీటు వాళ్ళ చేతిలో ఉంది. మరి ఏ సీట్ లేని వాళ్ళు వచ్చిన సీట్ని పోగొట్టుకుంటే మాత్రం బాధపడే అవకాశం ఉంటే దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎంసెట్ కౌన్సిలింగ్ థర్డ్ ఫేజ్తోనే తర్వాత మళ్ళీ ఇంకో ఫేజ్ కూడా ఉంటుందంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో థర్డ్ ఫేజ్తోనే మీ యొక్క కౌన్సిలింగ్ క్లోజ్ అవుతుంది. తర్వాత ఓన్లీ స్లైడింగ్ మాత్రమే, ఆన్లైన్ స్లైడింగ్ ఉంటుంది. అది కూడా ఇంతకుముందు స్లైడింగ్ కాలేజీ వాళ్ళు, మేనేజ్మెంట్ వాళ్ళు చేసేది. మరి ఈ సంవత్సరం ఒక ప్రభుత్వం రెండు మంచి నిర్ణయాలు తీసుకుంది. ఈ స్లైడింగ్ అనేది కూడా ఎంసెట్ కన్వీనర్ గారి ఆధ్వర్యంలో జరగడం మనకు కొంత శుభ పరిణామం. మరి ఎట్ the same time గతంలో స్లైడింగ్లో బ్రాంచ్ చేంజ్ అయిన అభ్యర్థులకు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వర్తించకపోయేది. కానీ ఈ సంవత్సరం స్లైడింగ్లో మీ యొక్క బ్రాంచ్ చేంజ్ అయినప్పటికీ మీకు పూర్తిగా ఫీ రియంబర్స్మెంట్ అనేది వస్తుంది. అంటే పూర్తిగా అంటే మీరు ఏదైతే రియంబర్స్మెంట్కి ఇంతకుముందు ఎలిజిబిలిటీ అయి ఉన్నారో అది 4 years వరకు స్లైడింగ్లో మీ బ్రాంచ్ మారినా కంటిన్యూ అవుతుంది. ఇది ఒక వరకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది ఎంసెట్ సంబంధించి. మరి ఎంసెట్ యొక్క షెడ్యూల్ మనకు సెకండ్ ఫేజ్కి సంబంధించి ఎల్లుండి నుంచి ప్రారంభమవుతుంది. 8న మీకు ఇప్పటి వరకు ఎవరైనా ఇంకా స్లాట్ బుక్ చేసుకుండా ఉన్న వాళ్ళు ఉంటే మీరు 8th రోజు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. 9న మీకు వెరిఫికేషన్ సెంటర్ కూడా మళ్ళీ అందుబాటులో ఉంటాయి. వెరిఫికేషన్ 9న వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ ఇప్పటి వరకు చేసుకోని వాళ్ళు మాత్రమే చేసుకోవచ్చు. తర్వాత 9, 10 ఈ రెండు తేదీల్లో మళ్ళీ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. వీలైనంత వరకు తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సీట్ రాని వాళ్ళు మాత్రమే ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. మనం చాలామందికి 400 పైగా 500 వరకు కూడా వెబ్ ఆప్షన్స్ ఇచ్చున్నాం సీట్ రాని వాళ్ళకు. మరి అలా ఇవ్వడం వల్లనే సెకండ్ ఫేజ్లో వాళ్ళకు కొంతమందికి ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకు కూడా మనకు సీట్ రావడం సాధ్యమైంది. ఎన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టాలని కూడా స్టూడెంట్స్ క్వశ్చన్ చేశారు. మరి అన్ని పెట్టడం వల్లనే మీకు మీరు 1,75,890 ర్యాంక్ కూడా మనం సీట్ ఇప్పించగలిగాం. 1,70,289 ర్యాంక్ కూడా సీట్ ఇప్పించగలిగాం. మరి వెబ్ ఆప్షన్స్ ఖచ్చితంగా సీట్ రాని వాళ్ళు ఎక్కువ సంఖ్యలో పెట్టాలి. సీట్ వచ్చిన మాత్రం ఓవరాల్గా చాలా లిమిటెడ్గా పెట్టుకోండి, ఇది గుర్తించండి. తర్వాత 13న, ఈ నెల 13న మీకు మళ్ళీ థర్డ్ ఫేజ్కి సంబంధించిన సీట్స్ అలాట్మెంట్స్ అవుతాయి. తర్వాత 14, 15 ఈ రెండు రోజుల్లో మీరు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేయొచ్చు, ఫీ పే చేయొచ్చు. థర్డ్ ఫేజ్లో సీట్ మారిన వాళ్ళు కానీ, బ్రాంచ్ మారిన వాళ్ళు కానీ, కాలేజ్ మారిన వాళ్ళు కానీ. తర్వాత 16, 17న ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళి ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనకు 16వ తేదీతో 17వ తేదీతో ఈ సంవత్సరం సంబంధించిన ఎంసెట్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయినట్టే. Just slide plus spot admissions మాత్రమే మిగుతాయి. స్పాట్ అడ్మిషన్స్లో ఈసారి పెద్దగా వేకెన్సీస్ ఉండవు కాబట్టి దాని గురించి మర్చిపోండి. ఏవైనా వేకెన్సీస్ ఉంటే సివిల్ కానీ లోయర్ కాలేజీలో లోయర్ బ్రాంచ్లు కానీ ఉండే అవకాశం మాత్రమే ఉంది. స్లైడింగ్ మాత్రం మీకు ఆల్రెడీ ఇంటర్నెట్ స్లైడింగ్ ఆన్లైన్లో ఉంది కాబట్టి అది కాలేజీకే పరిమితం అవుతుంది. అక్కడ వేకెన్సీస్ ఉంటేనే మీకు స్లైడింగ్ ఆప్షన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈసీలో ఉన్నారు, సిఎస్సిలో 2 వేకెన్సీస్ ఉంటే మీరు స్లైడింగ్కి అప్లై చేసుకోవచ్చు. అక్కడ మీకంటే అది కూడా త్రూ మెరిట్ ఉంది, అంటే ఖచ్చితంగా మీకంటే మెరుగైన వాళ్ళు అక్కడ లేనప్పుడు మాత్రమే మీకు స్లైడింగ్లో బ్రాంచ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకంటే మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటే మీకు వారికే కేటాయించడం జరుగుతుంది. ఇది కూడా పూర్తిగా మెరిట్ ఆధారంగా స్లైడింగ్ అనేది చేయబడుతుంది. కాబట్టి ఎంసెట్ ఫేజ్ 3కి తప్పనిసరి మీకు సీట్ సాటిస్ఫై కాని వారు మాత్రమే వెళ్ళండి. మరి కొంత అసంతృప్తితో ఉన్నవారు మళ్ళీ వెళ్ళి ప్రయత్నం చేయడంలో తప్పులేదు. వీలైనంత వరకు మంచి వెబ్ ఆప్షన్స్, తక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి. సీట్ రాని వాళ్ళు మాత్రం వీలైనంత వరకు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టండి, ప్రయత్నం చేయండి. మీకు ఎలాంటి డౌట్ వచ్చినా సొంత ప్రయోగాలు మానుకొని కేఆర్ గైడెన్స్ని సంప్రదించండి. వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు, కాల్స్ ద్వారా సంప్రదించవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే గత ఫేజ్ 1 ఫేజ్ 2తో ఉన్నంత బిజీ ఫేజ్ 3కి పెద్దగా ఉండకపోవచ్చు. ఆల్రెడీ రేపటి నుంచి, అంటే రేపు 7th 7వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు కేఆర్ గైడెన్స్ పూర్తిగా థర్డ్ ఫేజ్ సంబంధించిన కౌన్సిలింగ్పై దృష్టి పెట్టబోతుంది. ఆల్రెడీ ఈరోజు కూడా చాలామందికి మనం ఫైనల్ ఫేజ్కి సంబంధించి థర్డ్ ఫేజ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏవైతే మెరుగై ఉంటాయో మరి రేపటి నుంచి 10th వరకు కూడా మీకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి కేఆర్ గైడెన్స్ అందుబాటులో ఉంటుంది. మీరు ఆల్రెడీ ఇచ్చాం, దానికి సంబంధించి 5 ఆప్షన్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఆ ఆప్షన్స్ పెట్టే క్రమంలో ఏవైనా ఆర్డర్ తెలియకపోయినా, ప్రయారిటీ తెలియకపోయినా, బ్రాంచ్లో డౌట్ వచ్చినా, కాలేజీపై డౌట్ వచ్చినా, హాస్టల్ గురించి డౌట్ వచ్చినా మీరు కన్సల్ట్ చేస్తే మీకు తప్పకుండా దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ ఇచ్చి మెరుగైన సీటు రావడం కోసం కేఆర్ గైడెన్స్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది అని తెలియజేస్తూ, మరి మరొకసారి రేపు మరొక వీడియోతో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు వస్తుంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.